హాయ్ అండి. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆహ్, ఆవకాయ కోసమండి ఈ కాయలైతే కొబ్బరి బిల్లి కొబ్బరి మా వారు తెప్పించారనమాట. వాళ్ళ ఫ్రెండ్స్ అదిని చెట్టు దగ్గర నుంచి కోస్తున్నాము, మీకు కూడా కావాలా అని చెప్పి ఫోన్ చేస్తే తీసుకోమన్నారు మాకు కూడాను. ఒక పది కాయలైతే తెప్పించారు. ఆ కాయలు కొంచెం చెట్టు మీద దించినవి కదండీ డైరెక్ట్‌గాను. అందుకని కొంచెం జిగురు పట్టినట్టు, నాచు పట్టినట్టు అయితే ఉన్నాయి కొంచెం. అవన్నీ కూడా కాస్త ఒక ఐదు నిమిషాలు నీ నీటిలో వేసి నాననిచ్చి, తర్వాత శుభ్రంగా అయితే కడిగేసి, అవి క్లాత్ మీద వేసి నీట్‌గా తడి లేకుండా అయితే తుడిచేశాను. మాకు ఇంట్లోని ముక్కలు కొట్టడానికి చా కత్తది లేదండి పెద్దగాను. అయినా ముక్కలు కొట్ట కొట్టడం మాకు రాదు. అందుకని చెప్పేసి మా వారు బయట ముక్కలు కొట్టిస్తానని చెప్పంటే అలా కవర్‌లో వేసి ఇచ్చేసాను. ఇవి ఒక పావు కేజీ ఉంటాయండి ఆవాలు. ఆవాలనైతే ఇలాగా జ మనం మిక్సీ కొంచెం బరకగా చేసి కొంచెం కొంచెంగా ఇలాగా పైనుండే తొక్కు ఉంటుంది కదా, నల్లగా పొట్టు, అదంతా కూడా తీసేయాలన్నమాట. అయితే నేను కొంచెం తీసాను కానీ నాకు సరిగ్గా రావట్లేదని మా అత్తగారు తీస్తానని ఆవిడ చేస్తున్నారు. ఈలోగా ఈ ముక్కలన్నీ కూడా నీట్‌గా తుడుద్దామని చెప్పేసి నేనైతే ఇలా క్లాత్ మీద అయితే ముక్కలన్నీ వేసేసాననమాట. అయితే మేము ఈ కాయలు తేవంగానే పెట్టలేదండి. అప్పుడు మాకు కొంచెం పనులు అవి ఉండడం మూలంచి ఊరది వెళ్ళడం మూలంచి కుదరలేదు. ఒక నాలుగైదు రోజులు అలా గడిచిపోయింది. అందులో ఒక కాయ కొంచెం మెత్తబడిపోయింది. ఆ కాయ ఇంకా పనిచేయదని చెప్పేసి ఆఫ్ చేసేసారనమాట, పక్కన పెట్టేశారు. సరే ముక్కలన్నీ కూడాను ఇలాగ నీట్‌గా అయితే వాటికి ఉన్న డస్ట్ అది ఏమి లేకుండా నీట్‌గా అయితే తుడిచేసుకోవాలి. ఎందుకంటే కొంచెం జీడి అవి ఇవి ఉంటాయి కదా, అవన్నీ కూడా నీట్‌గా తుడిచేసుకోవాలి క్లాత్ మీద. తుడిచేసుకున్న తర్వాత ఇలాగా అన్నీ కూడా ముక్కలన్నీ కూడా కొలత కొలుచుకోవాలి ఫస్టు. నాకైతే ఈ లోటా ఉంది కదండి గిన్నె, దీంతో మూడు మూడు గిన్నెలు వచ్చింది మాకు ముక్కలు. మా ప్రతి సంవత్సరం నేను పెట్టనండి ఆవకాయ, ఎప్పుడు మా అత్తగారే పెడతారు. నేను ఎక్కువ ప పట్టించుకునేదాన్ని కాదు, ఆవిడే పెట్టేవారు. ఈ సంవత్సరం నేను పెడతానని చెప్పేసి అడిగితే కొలతలన్నీ చెప్పమంటే చెప్తాను, సరే నువ్వు పెట్టని చెప్పేసి అన్నారు. నాకైతే ఆవిడ కూర్చొని ఎలా ఏదెంత వేయాలి ఏంటని చెప్తా ఉంటే నేనైతే పెడ అవి చేస్తున్నాను. ఇది ఆడించిన కారం అండి, పచ్చికారం ఆడించానని చెప్పాను కదా పచ్చళ్ళ కోసమని. అది రెండు గ్లాసుల కారం అయితే తీసుకున్నాను. తర్వాత ఒక గ్లాసున్నర తీసుకున్నానండి. ఒక రెండు గ్లాసుల కారానికి ఒక గ్లాసున్నర ఆవు పిండి అయితే తీసుకున్నాను. ఆవు పిండి ఎక్కువ ఉంటే కనుక మనకి ఊట బాగా వస్తుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఆ కొంచెం మిగిలిపోయింది కూడా వేసేయమన్నారు మా అత్తగారు. ఊట ఊట ఉంటుంది ఏం పర్వాలేదు అని.
ఇదేమో దంచిన ఉప్పు అండి, ప్యాకెట్ అమ్ముతారు బయట. దంచిన ఉప్పు అది కొంచెం గడ్ కొంచెం గట్టిగా రా గడ్డలు కట్టినట్టు ఉంటుంది. అది అలా వేయాలంటే మనం చేత్తో నలపలేము. అందుకనేసి ఒక్కసారి మిక్సీలో వేసి ఒక తిప్పు తిప్పితే ఇలా మెత్తగా సాల్ట్ లాగా అయితే అయిపోయింది. అదొక గ్లాస్ తీసుకున్నాను. అన్నీ ఒకే గ్లాస్తో కొలత కొలుచుకుంటే మనకి అన్నీ కూడా కరెక్ట్గా వస్తాయి. అయితే ఇది మెంతి పౌడర్, మెంతి పిండి అండి. మెంతులు కొంచెం దోరగా వేపేసి పౌడర్ చేసి ఒక స్పూన్ మెంతి పౌడర్ వేసాను. తర్వాత ఒక స్పూన్ మెంతులు, ఒక గుప్పెడు ఎల్లుల్లిపాయ రెమ్మలు, అంటే తొక్క తీసేసినవి అనమాట. అవి వేసుకుంటే మనకి ఆవకాయలో మంచి టేస్ట్ ఫ్లేవర్ వస్తుంది కదండి. తినడానికి కూడా అవి ఊరిన తర్వాత చాలా బాగుంటాయి. చక్కగా అన్నీ వేసిన తర్వాత మొత్తం కారం, ఉప్పు, ఆవపిండి అన్నీ కూడా ఉండలు లేకుండా బాగా మనం కలుపుకోవాలి. లేదంటే అవి అక్కడక్కడ కొంచెం ముద్ద ముద్దల్లా ఉన్నా కూడా బాగోదు కదా టేస్టు. అందుకోసం అని చెప్పేసి బాగా కలుపుకున్న తర్వాత ఉండలు లేకుండా ఈ ఆవకాయ ముక్కలన్నీ కూడా అందులో వేసేయాలి మొత్తం. అయితే నా వీడియోస్ చూసిన వాళ్ళందరూ కూడా నచ్చితే కనుక ఖచ్చితంగా నాకు లైక్ అయితే వేయండి. మీరు వేసిన లైక్ వల్ల ఇంకొంతమందికి నా వీడియో అయితే వెళ్తుంది కదా, అందుకనేసి మీరు చూసి ఊరుకుంటే నా వీడియోకి ఎలా ఉంది ఏంటన్నది నాకు కూడా తెలియాలి కదా. కామెంట్ కూడా చెయ్యండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి ఏంటి, నేను చేసే దాంట్లో ఏదైనా లోటుపాట్లు ఉన్నాయా ఏంటన్నది నాకు కూడా కామెంట్ చేశారనుకోండి, ఏమైనా సరి చేసుకోగలిగితే సరి చేసుకుంటాను కదా. నాకు కూడా ఎవరికి ఎలా నచ్చుతుంది ఏంటి అన్న ఒక విషయం కూడా నాకు కూడా తెలుస్తుంది కదా. అందుకనేసి నాకు కూడా కామెంట్ చేయండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ వేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి. ఇక ముక్కలన్నీ కూడా వేసేసిన తర్వాత ఆయిల్ అయితే పైన కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం ముక్కలన్నీ పట్టేలాగా ఇలా అయితే కలుపుకోవాలండి. మొత్తం కలుపుకున్నాక ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ మనకి ఇంట్లో ఏమైనా జాడీ కానీ ఉంటే దాని లోపల ఫస్ట్ అయితే ఆయిల్ వేసి దాని మీద ఇవన్నీ కూడా ముక్కలన్నీ కూడా వేసేయడమేనండి. అలా ముక్కలన్నీ కూడా వేసేసిన తర్వాత ఆయిల్ ఎప్పుడు కూడా మనకి నిండు నిండాగా ఉండాలండి. లేదంటే కనుక ఏ పచ్చడి అయినా సరే, ఆవకాయే కాదు ఏ పచ్చడి అయినా సరే ఆయిల్ తక్కువైందంటే మాత్రం తొందరగా బూజు పట్టేయడము అది అయిపోయి బాగోవు, పచ్చళ్ళు తొందరగా పాడైపోతాయి. మనకి ఎక్కువగా ఆయిల్ ఉండాలి. నేను ఆయిల్ కూడా వేరుశనగ నూనె అయితే తీసుకున్నానండి దీనికి. పచ్చడి కలుపుతుంటేనే భలే వాసన వస్తుందండి. చూసారా, మొత్తం పచ్చడి అంతా కూడా ఇందులో అయితే వేసేసాను. వేసేసి పైనుంచి నూనె పోస్తున్నాను. ఎంత బాగుందో పచ్చడి, అబ్బా గుమగుమలాడిపోతుంది వాసన.
ఇదైతే శుభ్రంగా మూతది పెట్టి స్టోర్ చేసుకోవడమేనండి. తర్వాత మూడు రోజుల తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. మూడు రోజులు అయిన తర్వాత మన పచ్చడి పరిస్థితి ఏంటో చూద్దాం. <laughs> శుభ్రంగా గిన్నెకి కూడా తడి లేకుండా చూసుకోవాలి. మెయిన్ పచ్చళ్ళకి ఎప్పుడు కూడా తడి తగలకుండా ఉన్నప్పుడే మనకి పచ్చళ్ళు ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి. తడి తగలకూడదు, ఆయిల్ ఎక్కువగా ఉండాలి. మెయిన్ టిప్స్ అవి రెండే <laughs> పచ్చడికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అయితే శుభ్రంగా పచ్చడంతా కూడా తిరగ తిరగేసి మనకి ఉప్పు కారం అన్నీ సరిపోయలేదో చూసుకోవాల్సిన సమయం అనమాట. మూడు రోజులకి ఇలా ఊరుతుంది కదా చక్కగా పచ్చడంతా ఎలా కలిసింది ఏంటనేది మొత్తం కలుపుకుంటూ చక్కగా <laughs> నేను కలుపుతున్నాను. మా అత్తగారికి చూపిస్తున్నాను అనమాట ఎలా ఉంది అని. మొత్తం టేస్ట్ అయితే చూశాను. ఉప్పు కారం అన్నీ సరిగ్గా సరిపోయండి, బాగుంది, ఇంకేం కలపక్కర్లేదు. అందుకని చెప్పేసి మళ్ళీ అవన్నీ కూడా డబ్బాలో అయితే వేసేస్తున్నాను. చూడండి ఎంత బాగా ఊరిందో కదా ఆవకాయ. అబ్బా భలే ఉందండి. మీరు ఇలానే పెట్టుకుంటారా ఆవకాయ పచ్చడి? కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు నూనె అంతా కూడా పైన అంతా కూడా నూనె ఎక్కువగా వేసేస్తే ఇప్పుడు బాగా ఊరుతుంది అనమాట. ఫస్టే మనం నూనె ఎక్కువ వేయక్కర్లేదు, అంటే కొంచెం ములిగేలా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మాత్రం బాగా నూనె తేలేలాగా మాత్రం ఉండాలండి ఎప్పుడు కూడాను. నూనె అలా ఉంటే మంచిది. ఇంకా ఆవకాయ టేస్ట్ ఎలా ఉందో చూద్దామని చెప్పి వేడి వేడి అన్నం అయితే వేసుకుని ఆవకాయని కలుపుకుని ఫ్రెష్ ఫస్ట్ మనం కలుపుతుండగా ఆవకాయ పచ్చడి అయితే ఇలా తిన్నామనుకోండి చాలా బాగుంటుంది కదా టేస్ట్. అందుకు టేస్ట్ నేను ఎలా పెట్టాను ఏంటి మీకు కూడా చెప్పుద్దాం. ఆవకాయ అయితే కలుపుకున్నాను చక్కగాను, వేడిగా ఉందండి అన్నం, చెయ్యి కాలిపోతుంది. ఫస్ట్ అయితే మా అత్తగారికి అయితే టేస్ట్ చూపిస్తున్నాను. మరి నా చేత్తో కలిపిన ఆవకాయ కదా, మా అత్తగారు ఎలా చెప్పిన కొలతలైనా నేను కలిపాను కాబట్టి ఎలా ఉంది టేస్ట్ చూసి చెప్పమన్నాను. బాగుందంట, సూపర్ అంట చెప్తున్నారు. తర్వాత మా అమ్మాయికి కూడా పచ్చడి కొంచెం టేస్ట్ చూడమని చెప్పేసి తనకు ముద్ద అయితే పెట్టాను, తింటుంది. అందరికీ కూడా భలే నచ్చిందండి. పుల్ల పుల్లగా కారం కారంగా పచ్చడి అయితే భలే ఉంది టేస్టు, నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఆవకాయ ముక్క అయితే భలే ఉందండి పుల్ల పుల్లగాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ వేయండి, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతే అండి, ఉంటాను.